నమస్తే మిత్రులారా, సిపిఐ మావోయిస్టు పార్టీ నూతన కార్యదర్శిగా కామ్రేడ్ తిరుపతి అలియాస్ దేవ్జీ ఎన్నికైనట్టుగా గత 4-5 రోజుల నుండి మీడియాలో పట్ల వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఈ వార్తల నేపథ్యంలో పట్ల మరొక ముఖ్యమైన ఒక ప్రకటనగా నిన్నటి నుండి తిరిగి మీడియాలో పట్ల వస్తుంది. ఆ ప్రకటన ఏమిటంటే, సిపిఐ మావోయిస్టు పార్టీ తన 21వ స్థాపన వార్షికోత్సవం జరుపుకుంటున్నట్టుగా ఆ సందేశంలో కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో పట్ల విశ్లేషిద్దాం. అంటే ఈ ప్రకటనకు ఒక నూతన సెక్రటరీ ఎన్నికైన నేపథ్యంలో, నూతన సెక్రటరీ ఎన్నిక కావడం అంటే కేంద్ర కమిటీ ఏదో ఒక మేరకు మీటింగ్ జరుపుకుంటేనే ఎన్నిక జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ సందేశానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రకటనలో వాళ్ళు మొదటగానే హెడ్డింగ్ పెట్టినది ఏంటంటే, సిపిఐ 21వ స్థాపన వార్షికోత్సవాలను సెప్టెంబర్ 21 నుండి 27 వరకు దేశవ్యాప్తంగా విప్లవ స్ఫూర్తితో నిర్వహించండి. పార్టీని, పిఎల్జిఏను, ఐక్య సంఘటనను, విప్లవోద్యమాన్ని కాపాడుకుందాము. విప్లవ ప్రతిఘాతక కగారు యుద్ధాన్ని విఫలం చేసేందుకు విశాల ప్రజారాశులను వర్గ పోరాటంలో, గెరిల్లా యుద్ధంలో సమీకరిద్దాము. శత్రువుకు అభేద్యంగా పార్టీని తీర్చిదిద్దుకుందాము. విప్లవోద్యమ వెనుకంజ స్థితిని అధిగమించే సమర్థతలను పెంచుకుందాము అనే హెడ్డింగ్ పెట్టడం జరిగింది ఇది. కాబట్టి ఈ హెడ్డింగ్ ఆధారంగా సుమారుగా ఒక 10 పేజీల వరకు ఉన్న ఈ సందేశంలో బట్ట ఆ పార్టీ ఒక సంవత్సర కాలంగా జరిగిన నష్టాలు ఏమిటి, ఆ నష్టాలకు కారణం ఏమిటి, వాస్తవంగా సిసి సంవత్సరం క్రితమే అంటే ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి విధానాలు, ఎలాంటి పద్ధతులు అవలంబించాలనే విషయం కూడా చెప్పినప్పటికి కూడా ఆచరణలో అమలు జరగకపోవడం మూలంగా జరిగిన నష్టాలేమిటి, ప్రతిఘటన ఏమిటి, తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల పట్ల కూడా ఎలాంటి విధానాలు అవలంబించాలి అనే విషయం చెబుతూ తిరిగి దేశ రాజకీయ పరిస్థితులు, అంతర్జాతీయ రాజకీయ పరిస్థితులను కూడా ఈ సందేశంలో పట్ల విశ్లేషించడం జరిగింది. అయితే ఈ 10 పేజీల ఈ సందేశాన్ని ఇప్పుడు చేస్తున్న ఈ 10 నిమిషాల వీడియో లోపట ఇదంతా వివరించడం కూడా సాధ్యం కాదు. కాబట్టి దీని లోపల ఒక ప్రధానమైన విషయాలను, దీని యొక్క సారాంశాన్ని మాత్రమే ఈ వీడియో లోపల విశ్లేషణ చేయడం జరుగుతుంది. అంటే దీనిని నిర్దిష్టంగా అంటే అర్థం చేసుకోవాలనుకున్న వారు తప్పనిసరిగానే ఈ సందేశం 10 పేజీల సందేశాన్ని స్వయంగా చదువుకోవడమే సరైనది అవుతుంది. అయితే ఈ సారాంశాన్ని నేను వీలైన వరకు అంటే నేను అంటే ఇందులో ఏ మేరకు ఉంటే ఆ మేరకు ఉన్నదాన్ని నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటగా 21వ స్థాపన వార్షికోత్సవం అని చెప్పి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? 21వ వార్షికోత్సవం అని అంటే ఈ పార్టీ సిపిఐ మావోయిస్టు పార్టీ అనేది ఏదైతుందో అది ఆవిర్భవించి ఎప్పుడు 2004 సెప్టెంబర్ లోపట ఆవిర్భవించింది. మా MCC party, People'sWar party రెండు 2004 లోపట రెండు పార్టీలు ఒకే పార్టీగా ఐక్యమైనాయి. కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే వాళ్ళు ఆనాటి నుంచి అంటే దాని ఆవిర్భావం అనేది 2004 నుంచి దీన్ని ఇక్కడ చెప్తున్నది. వాస్తవంగా దీనికంటే ముందు పార్టీ లేదా అని అంటే పార్టీ అనేది వాస్తవంగా People'sWar అనే పార్టీ ఉంది. పీపుల్స్ వారే కాదు, దానికంటే ముందు సిపిఎంఎల్ People'sWar కంటే ముందు దాని యొక్క ఎక్కడ దాని యొక్క జన్మస్థానం అని అనుకుంటే ఈ దేశంలో పట అంటే నక్సల్బరీ ఉద్యమానికి నిర్మాతని ఎవరైతే చెప్పుకుంటున్నామో కామ్రేడ్ చారు మజుందార్ సిపిఐఎంఎల్ పార్టీ ఒక జనరల్ సెక్రటరీ ఉన్న ఆ పార్టీ ఏదైతుందో 1969 లోపల అది ఆవిర్భవించింది. అంటే అప్పటి నుంచి కనుక లెక్కేస్తే ఇది అంటే ఇప్పటి వరకు ఎంతకాలం అవుతుంది అంటే 53 సంవత్సరాలు అవుతుంది. 53 సంవత్సరాలు అవుతుంది. ఇంకా కనుక భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ అంటే నక్సలైట్ ఉద్యమం అని అంటే కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం నుంచే అదొక వేరు పాయగా విడిగా అది ఆవిర్భవించిన చరిత్ర ఉంది. కాబట్టి ఒకవేళ కనుక ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమం నుంచి కనుక మనం లెక్కేస్తే అది 100 సంవత్సరాలు దాటుతుంది. కాబట్టి అంటే అక్కడి నుంచి మనం లెక్క పెడితే 100 సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పుడు ఈ సందేశం లోపట సిపిఐ మావోయిస్టు అనే ఈ పేరుకు సంబంధించింది వచ్చినప్పుడు ఏంటంటే 21వ సంవత్సరం ఇంకా దీన్ని లెక్క తీసుకుంటున్నప్పుడు అంటే ఇది అంటే ఈ పార్టీ అంటే ఇప్పుడు జరిపేది ఏదైతుందో ఒక వారం రోజుల వరకు ఈ వార్షికోత్సవం జరపాలనే పిలుపు ఏదైతుందో అంటే ఇది ప్రతి సంవత్సరం కొనసాగించే దాంట్లో భాగంగా కూడా ఈ సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందేశంలో మనం గమనిస్తే మొట్టమొదటగా దీంట్లో చెప్పిన విషయం ఏంటంటే ఈ సంవత్సర కాలం లోపల 366 మంది పార్టీకి సంబంధించిన కామ్రేడ్స్, అందులో కొంతమంది ప్రజలు కూడా ఉన్నారు. వీరితో కలిసి ఏంటంటే వీళ్ళు చనిపోయినరు అనే విషయాన్ని ఇందులో పేర్కొనడం జరిగింది. దాంట్లో ఈ మొత్తం దాంట్లో పట అంటే కమిటీ మెంబర్సు 86, పిఎల్జే సభ్యులు 152 మంది, తర్వాత ఇతర అంటే నిర్మాణాలు ప్రజలు ఒక 38 మంది, ఇంకా కొంతమంది వివరాలు తెలియని ప్రజలు కూడా 43 మంది ఉన్నారు. కాబట్టి టోటల్గా 366 మంది చనిపోయినట్టుగా ఇందులో పేర్కొన్నారు. దీంట్లో అంటే ప్రత్యేకించి వచ్చినప్పుడు ఏంటంటే ఇందులో పట్ట అంటే గత 53 సంవత్సరాల నుండి అంటే పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న ఆనాడున్న చారు మజుందార్ అంటే పోలీసు బలగాల చేత అంటే అరెస్ట్ కాబడి చంపబడిండు. ఇది 53 సంవత్సరాలు దాటిపోయింది. అంటే అప్పటి నుంచి కనుక ఇప్పటి వరకు గమనిస్తే అంటే 53 సంవత్సరాల లోపట పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీ అంటే ఎన్కౌంటర్ లోపట చుట్టుముట్టబడి ఎన్కౌంటర్ లోపట నంబాల కేశవరావు చనిపోయిన విషయం కూడా మనకు మే నెలలో జరిగిన విషయం కూడా పాఠకులకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ నేపథ్యం లోపట అంటే ఒక జనరల్ సెక్రటరీ కాకుండా కూడా నలుగురు సీసీ మెంబర్లు ఒకే సంవత్సరంలో నలుగురు సీసీ మెంబర్లు చనిపోవడం, దాంట్లో బట్ట చలపతి, వివేక్, తర్వాత గణేష్, తర్వాత ఇంకెవరు మన అంటే ఈ నలుగురు కామ్రేడ్స్ చనిపోవడం, అంటే నంబాల కేశవరావుతో సహా నలుగురు చనిపోవడం, తర్వాత మరో 17 మంది రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా అంటే చనిపోవడం అనేది కూడా జరిగిన విషయాలు కూడా పాఠకులకు తెలిసిన విషయాలే. కాబట్టి ఈ సంఖ్య ఏదైతుందో ఇది అంటే గత 53 సంవత్సరాల పాటు ప్రారంభంలో వదిలేస్తే ఇప్పుడు ఇంత పెద్ద నష్టం జరగడం అనేది మావోయిస్టు పార్టీకి ఇది ఒక పెద్ద ఒక తీవ్రమైన నష్టం చేసే విషయాలుగా ఈ సంవత్సరం అనేది ఉందో ఇది ఉందది. కాబట్టి ఇది అయితే ఇది ఏదైతుందో ఇందులో ఒకటి వాళ్ళు విశ్లేషించిన విషయం ఏంటంటే మరి ఇది ఊహించలేదా ఆ పార్టీ? దాడి ఏ రకంగా ఉంటుంది, ఏం నష్టాల అవకాశాలు ఏంటి, ఏం చేయాలనే విషయాలు ఆ పార్టీ కేంద్ర కమిటీ ఊహించిందా లేదా అనుకున్నప్పుడు ఆ పార్టీ చెప్పిన విషయం ఏంటంటే గత సంవత్సరమే అంటే ఈ యుద్ధం తీవ్రత ఇది పెరుగుతుంది కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే సిసి కేంద్ర కమిటీ సర్క్యులర్ ద్వారా పార్టీ శ్రేణులకు కూడా ఏంటంటే విధానాలు కూడా ఏంటంటే నిర్దేశించింది. కాబట్టి ఆ విధానాల ప్రకారంగా అంటే అది గమనించినప్పుడు అంటే ఆ పార్టీ అంటే విశాల ప్రాంతాలకు విస్తరించాలనే విషయంలో కానీ, లేదా గెరిల్లా యొక్క యుద్ధ విధానాలు ఎట్లా అవలంబించాలనే విషయంలో కానీ, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో కానీ, లేదా ఇవన్నీ అనేక విషయాలు కూడా ఏంటంటే పార్టీ సరిగ్గా వీటిని అమలు చేయని ఫలితంగా అంటే సరిగ్గా అమలు చేయలేదు, దీని ఫలితంగా ఈ నష్టాలు సంభవించడం జరిగింది అనే విషయాన్ని కూడా ఇందులో కూడా పేర్కొనడం జరిగింది. అంటే ఇక్కడి నుంచి కూడా ఈ నష్టాలు ఏవైతున్నాయో ఈ నష్టాలు ఇకనైనప్పటికీ కూడా సరిదిద్దుకోవాలి, తిరిగి ఈ తప్పులు జరగకుండా చూసుకోవాలని కూడా ఇక్కడ సీరియస్గా అంటే పార్టీ శ్రేణులకు గుర్తు చేయడం జరిగింది. ఇది గుర్తు చేస్తూనే ఇక్కడ అంటే ఈ నష్టాలకు అంటే ఏవైతే కారణాలని చెప్పిండ్రో తిరిగి ఇప్పుడు కూడా ఏంటంటే ఆ నష్టాలను జరగకుండా చూసుకోవాలన్న విషయాలే తిరిగి మళ్ళీ ఖచ్చితంగా వాటిని అమలు చేయాలనేది కూడా ఇక్కడ మళ్ళీ ఈ యొక్క సందేశంలో వాటిని మళ్ళీ నొక్కి చెప్పడం పేర్కొనడం అనేది జరిగింది. అది అంటే ఇది పెరుగుతూనే ఒక రాజకీయమైన సందేశం కూడా, ఒక సందేశం ఏంటంటే అంటే ప్రపంచ విప్లవ అనుభవాల నుండి ఈ దేశ అనుభవాల నుండి కూడా ఒక అవగాహన అంటే ఏంటి అది అంటే విప్లవం అనుకున్నప్పుడు లేదా ఇక్కడ ఒక బూర్జువా వ్యవస్థకు ఒక దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతున్నప్పుడు తప్పనిసరిగానే విప్లవాలు చేసే ప్రజలు, విప్లవం చేసే పార్టీ అనేది ఉందో అది ఒడిదొడుకులతోటే కొనసాగుతుంది, ఆటుపోట్లతోటే ఉంటుంది, ఓటమి విజయాలుగానే ఉంటుంది, అన్ని విజయాలు ఉండయి, ఒక్కొక్కసారి ఓటమి అంటే తీవ్రమైన నష్టాలు కూడా సంభవించవచ్చు. కాబట్టి ఇవి ఏమైతున్నాయో ఇది అంటే మావోయిస్టు పార్టీ కూడా ఇది కొత్త కాదు. ప్రపంచంలో చూసుకుంటే అంటే చాలా దేశాల లోపల కూడా ఇలాంటివి కూడా చాలా జరిగినవి ఉన్నాయి అనే విషయాన్ని కూడా ఈ లోపల ఆ ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాదు, భారతదేశంలో స్వయంగా మావోయిస్టు పార్టీ అనుభవించిన ఆ అనుభవాలను కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అంటే మావోయిస్టు పార్టీ ఏదైతుందో గత 53 సంవత్సరాల నుంచి కూడా నక్సల్బరీ నష్టపోయి కూడా తిరిగి మళ్ళీ ఒక People'sWarగా అంటే వివిధ ప్రాంతాల లోపల కూడా ఒక ఉద్యమాన్ని విస్తరించిన విషయాన్ని పేర్కొంటూ ఉంది. తిరిగి మళ్ళీ 85 తర్వాత తిరిగి People'sWar ఎట్లా దెబ్బతిన్నదనే విషయాన్ని, తిరిగి మళ్ళీ ఎట్లా పురోగమించిందనే విషయం, తర్వాత దండకారణ్యంలో బట్టి కూడా సల్వాజుడుము వచ్చినప్పటికీ కూడా అంటే ఆ సల్వాజుడుము దాన్ని కూడా కాబట్టి అది దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇక్కడ అంటే కేడర్ను అంటే దీని ఆధారంగా ఏంటంటే పార్టీ కేడర్ను ప్రజలను ఒక మోటివేషన్ చేయడం అనేది, దీని నుంచి నిరాశ నిస్పృహలు అవసరం లేదనేది ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని నుంచి కూడా ఏంటంటే ఒక వంక ప్రభుత్వము లేదా ప్రభుత్వ మీడియా తర్వాత ఏదైతుందో వాళ్ళు చాలా బలంగా అంటే పూర్తిగా మావోయిస్టు పార్టీ ఇది ఒక అంతిమ దశలో ఉంది, ఇంకా దీనికి ఏమీ లేదు, భవిష్యత్తు లేదు, ఇది 2026 మార్చి నాటి వరకే దీన్ని మొత్తంగా నిర్మూలిస్తామని చెప్పేది ఉందో ఈ ప్రచారం ఓరెత్తిన సందర్భంలో బట ఇప్పుడు దీన్ని కూడా ఏంటంటే పేర్కొంటూ కూడా అది జరగది, ఎట్టి పరిస్థితులను కూడా ఇది జరగది అనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళ యొక్క అంటే వాళ్ళ ఉద్యమ అనుభవం నుంచి కూడా ఈ సంవత్సర కాలం లోపల కూడా వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే ఈ సంవత్సర కాలం లోపల కూడా ఒక 75 మంది పోలీసులను కూడా తిరిగి వాళ్ళ ప్రతిఘటనలో కూడా చంపి అంటే దాన్ని మేము నిర్మూలించడం అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తుండ్రు. 75 మందిని చంపడమే కాకుండా కూడా ఇంకా 150 వరకు కూడా గాయపరచడం జరిగినట్టుగా, తర్వాత గ్రేహౌండ్స్ పోలీసులు కూడా ఇప్పుడు కర్రెగుట్ట లోపల కూడా 5 గ్రేహౌండ్స్ పోలీసులు చనిపోయిన విషయాన్ని, తర్వాత ఆయుధాలు అంటే సీజ్ చేసుకున్న విషయాలు కూడా పేర్కొంటూ అంటే వీటిని ఏమని చెప్తున్నానంటే ప్రభుత్వాలకు తమకు నష్టం జరిగినప్పటికీ కూడా ఆ నష్టాలను కూడా వాళ్ళు ప్రకటించడం లేదు. ఎందుకు ప్రకటించడం లేదని అంటే ఇది ఒక మానసిక యుద్ధంలో భాగంగా ఏంటంటే వాళ్ళు ప్రకటించడం లేదు. వాస్తవానికి మావోయిస్టు గెరిల్లాలు అంటే పోలీసు బలగాలు రాకుండా అనేక చోట్ల వందలాది స్థలాల లోపట భూమి ట్రాపులు కూడా పెట్టడం జరిగింది అనే విషయాన్ని కూడా చెప్పారు. అంటే ఆ భూమి ట్రాపుల ఫలితంగానే ఉదాహరణకు కర్రెగుట్ట లోపట వాళ్ళు 20 రోజుల పైగా ప్రభుత్వ బలగాలు దాన్ని చుట్టుముట్టి దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ, హెలికాప్టర్ల ద్వారా కూడా ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది వాళ్ళకు సాధ్యం కాలేదు. చివర్లో మాత్రమే కొన్ని మావోయిస్టులను నష్టపరచగలిగినారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా పేర్కొంటూ అంటే పిఎల్జీ బలగాలు మావోయిస్టు పార్టీ చాలా తీవ్రంగా కూడా అంటే ప్రతిఘటించడం అనేది జరుగుతుంది, ప్రజలు ప్రతిఘటించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏదైతుందో అంటే అంటే అంత సులభం కాదది, తప్పనిసరిగా అంటే ఇది ఏదైతుందో అంటే వివిధ రాష్ట్రాల పార్టీ ఉంది, పిఎల్జీ బలగాలని దండకాల్లో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా కగార్ని ఏదైతుందో తప్పనిసరిగా ఓడించి తీరుతాము, ఓడించాలనే విషయాన్ని కూడా ఏంటంటే ఇందులో పట ఒక కాన్ఫిడెన్స్ ను వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి వ్యక్తం చేస్తున్నప్పటికి కూడా అంటే శత్రువును ఏం చెప్పిందంటే కాగిత పులిగా చూడాలి. ఇప్పుడున్న సమయంలో కూడా ఒక పెద్ద పులి నిజమైన పులిగానే ఉన్నప్పటికీ ఎత్తుగడల ప్రకారంగా నిజమైన పులి అయినప్పటికీ కూడా మొత్తంగా చూసినప్పుడు అంటే ప్రజలు దోపిడీకి గురవుతుండ్రు, అన్యాయానికి గురవుతుండ్రు. కాబట్టి ప్రజలను చైతన్యవంతం చేసి ప్రజల్ని కనుక అంటే ఎర్ర సైన్యాలను ఆర్గనైజ్ చేసినప్పుడు తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని అంటే కూల్చివేసి ఒక శ్రామిక వర్గ ప్రభుత్వాన్ని నెలకొల్పే అవకాశం ఉందనే విషయాన్ని కూడా అంటే వీళ్ళు ఇందులో ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి మారిన పరిస్థితికి అనుగుణంగా కూడా వర్గ పోరాటాన్ని, గెరిల్లా యుద్ధాన్ని ఎట్లా నడపాలనే విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు చెప్తూ కూడా అంటే తిరిగి ఆ డాక్యుమెంట్స్, పార్టీ డాక్యుమెంట్స్ ఏవైతున్నాయో వాటిని మళ్ళొకసారి అంటే ఉత్పత్తి సంబంధాలకు సంబంధించిన డాక్యుమెంటు, కుల సమస్యకు సంబంధించిన డాక్యుమెంటు, జాతుల సమస్య డాక్యుమెంటు ఏవైతున్నాయో ఈ డాక్యుమెంట్లు కూడా ఏంటంటే వాటిని చదవాలనే విషయం చెప్తూ చెప్పడం జరిగింది. అందులో భాగంగా కూడా తిరిగి ఇక్కడ శాంతి చర్చలకు సంబంధించింది కూడా ఇందులో పట పేర్కొనడం కూడా జరిగింది. శాంతి చర్చలకు సంబంధించింది కూడా వచ్చినప్పుడు ఏంటంటే శాంతి చర్చలు అనేటి ఏవైతున్నాయో అంటే ప్రజలు అంటే శాంతి కావాలని ఉద్యమిస్తున్నప్పుడు ఆ ఉద్యమాన్ని దాన్ని ఒక ప్రజాస్వామిక ఆకాంక్ష గుర్తిస్తూ కూడా ఏంటంటే అంటే శాంతి చర్చలకు మేము సిద్ధమే అనే విషయాన్ని ఏంటంటే మావోయిస్ట్ పార్టీ ప్రకటించింది. అయితే దానికి సంబంధించిన షరతులు కూడా తప్పనిసరిగా, షరతులు అని అంటే కగారు అనేది అవుతుందో అది ఉండకూడదు, కగారు ఆపరేషన్ ఉండకూడదు, దాడులు ఉండకూడదు, ఎన్కౌంటర్లు ఉండకూడదు. కాబట్టి ఇవి గుర్తు చేస్తూ తిరిగి శాంతి చర్చలకు సంబంధించిన వ్యాఖ్యానం చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో పట అంటే ఇది ఏదైతుందో అంటే మొత్తంగా చూసినప్పుడు అంటే దేశ అంతర్జాతీయ పరిస్థితులను కూడా విశ్లేషించడం ఏదైతుందో అంటే అమెరికాకు సంబంధించిన ఒక సుంకాలు ఏ రకంగా భారతదేశం పైన విధిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఎట్లా ఏ రకంగా ఒక టెర్రరిస్ట్ పద్ధతిలో పట కొనసాగిస్తుందనే దాన్ని కూడా ఇందులో కూడా విశ్లేషించడం జరిగింది. అది తర్వాత చైనా, అమెరికా, రష్యాకు సంబంధించిన వీటి మధ్యలో పట్ల కూడా ఎలాంటి వైరుధ్యాలు కొనసాగుతున్నాయనే విషయం చెప్పడం జరిగింది. తర్వాత తిరిగి కూడా ఇక్కడ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు ఈ ఏదైతుందో వికసిత భారత్ అనే నినాదాలు కానీ, తర్వాత తిరిగి ఆత్మనిర్భర్ భారత్ అనేది కానీ, వోకల్ ఫర్ లోకల్ అనే నినాదాలు కానీ ఇవి బూటకు విధానాలే, ఈ నినాదాలే అని చెప్పి కూడా ఏంటంటే ఇందులో పట పేర్కొనడం జరిగింది. అంటే మొత్తంగా చూసినప్పుడు మాత్రము అంటే ఇందులో పట్ల చాలా స్పష్టంగా వాళ్ళు అంటే ఆ పార్టీ అంటే లొంగుబాట్లకు సంబంధించిన దాన్ని కూడా దీంట్లో పట్ల విమర్శించడం జరిగింది. లొంగుబాట్లు అనేవి ఏతున్నాయో ఇవి సరైనది కాదు, ఇది లొంగుబాట్లను వ్యతిరేకించాలనే విషయం చెప్తూ అంటే వాళ్ళు కొనసాగిస్తున్న యుద్ధం ఏదైతుందో అంటే కొనసాగిస్తున్న యుద్ధము దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనేది ఏదైతుందో వాళ్ళు చెప్తుండ్రో ఆ యుద్ధం అనేది ఏదైతుందో ఇది మరింత బలంగా కొనసాగించాలనే విషయం చెప్తూ తప్పులను సరిదిద్దుకోవాలి, విశాల ప్రాంతాలకు విస్తరించాలి, తర్వాత శత్రు బలగాలకు దొరకని పద్ధతుల పట్ల ఉండాలి. అంటే అనే గాలిలాగా ప్రవహించే ఒక నీటి ప్రవాహం లాగా అంటే గెరిల్లా ఎత్తుగడలు ఉండాలనే విషయం ఏంటంటే ఇందులో ఒకటి వీళ్ళు పేర్కొనడం జరిగింది. కాబట్టి మొత్తంగా చూసినప్పుడు అంటే ఈ గెరిల్లా ఎత్తుగడలు ఏంటి అనేది మరొక వీడియోలో పాటు మనం విశ్లేషిద్దాం. అంటే ఈ సందేశాన్ని అంటే పాఠకులు కూడా దీన్ని తిరిగి నిర్దిష్టంగా అధ్యయనం చేయమని నేను కోరుతూ ముగిస్తున్నాను.